హాయ్ అండి, welcome to our channel Seethadailyvlogs. మధ్యాహ్నం వ్లాగ్. పిల్లలు స్కూల్కి వెళ్తూ మధ్యాహ్నం ఏమన్నా వచ్చేసరికి స్వీట్ ఏమన్నా చేయమని చెప్పారు. అందుకనే నా దగ్గర బ్రెడ్ అను కస్టర్డ్ పౌడర్ ఉంది, బ్రెడ్ కస్టర్డ్ చేద్దామని చూస్తున్నా. ఇప్పుడు పాలు వేడి చేసుకుందాం. గిన్నెలో వేసుకొని పాలు వేడి చేసుకుందాం. పాలు వేడి చేసుకున్న తర్వాత కస్టర్డ్ చేసుకోవాలి. ఆ తర్వాత బ్రెడ్ ఫ్రై ఫ్రై చేసుకుందాం. బ్రెడ్ పాలు ఇందులో ఒక హాఫ్ లీటర్ తీసుకుంటున్నానండి నేను. ఒక ఐదు ఆరు బ్రెడ్ ముక్కలకు వస్తుంది. కొంచెం ఏమో పౌడర్ కలుపుకోవడానికి ఇందులో ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకొని పాలు వేడి చేసుకుందాం. పాలు వేడి చేస్తున్నా. ఒక గిన్నెలో కాసినన్ని ఇవి పచ్చి పాలేనండి, ఇందులో పోసుకొని ఇప్పుడు కస్టర్డ్ పౌడర్ రెండు స్పూన్లు వేసుకుందాం. వేసుకొని పాలల్లో ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. పాలు వేడయ్యేలోపు దీన్ని మిక్స్ చేసుకుందాం. లోపు ఒక ఐదు ఆరు బ్రెడ్ సైజ్ తీసుకొని ఇక్కడ పెట్టుకుందాం. బ్రెడ్ ప్యాకెట్ గాలి పోకుండా ఇలా రౌండ్ చుట్టి, ఇది పైన ఉంది కదా, ఇది ఇలా వేసుకుంటే గాలి పోకుండా ఉంటుంది, ఇలా చక్కగా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు పాలు కాగిపోయినాయి, కస్టర్డ్ని అందులో కలుపుకుందాం. పాలు కాగిపోయినాయి. ఇప్పుడు ఇందులో కస్టర్డ్ పౌడర్ కలుపుకున్నాం కదా, ఈ పాలు వేసి కలుపుకుందాం. ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా కలుపుతూనే ఉండాలండి, లేకపోతే ఉండగట్టేస్తుంది. పంచదార ఒక అరకప్పు వేస్తున్నా నేను, మా స్వీట్కి సరిపోతుంది. పంచదార కలిసేలాగా ఇది కలుపుకోవాలి. ముందే పాలు కాగాక వేయాలి, నేను మర్చిపోయాను. పాలు కాక పంచదార వేసుకొని కరిగించుకున్నాక ఈ కస్టర్డ్ పౌడర్ వేసి కలుపుకోవాలి, ఉండలు లేకుండా కలుపుకుందాం. ఇప్పుడు అర లీటర్ పాలకి అరకప్పు పంచదార వేసానండి నేను. మాకు సరిపోతుంది స్వీటు, మీ స్వీట్ తగ్గట్టు వేసుకోండి. ఇలా కలిపి ఒక రెండు నిమిషాలు ఉంచాక స్టవ్ ఆపేసుకుందాం. పంచదార కరిగిపోయింది, ఇది కూడా దగ్గర అయిపోయింది. కొంచెం చల్లారనిద్దాం. స్టవ్ ఆపేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని ఈ బ్రెడ్ ముక్కలు ఫ్రై చేసుకుందాం. అంతలోకి అది చల్లారిపోతుంది. బ్రెడ్ ముక్కల్ని ఇలా మధ్యలోకి కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలా చేసుకోవాలండి. ఇది నా ఓన్ రెసిపీ ఏం కాదండి, నేను కూడా యూట్యూబ్లో చూసిందే, బాగుంది టేస్టు, అందుకని మళ్ళా చేస్తున్నా. ఇలా బ్రెడ్ ముక్కల్ని ఐదారు ముక్కల్ని ఇలా చిన్న చిన్నగా చేసుకొని ఇప్పుడు వీటిని నూనెలో కానీ నెయ్యిలో కానీ ఫ్రై చేసుకుందాం. ఫస్ట్ అటే పెట్టుకున్నా. ఇప్పుడు ఈ ప్యాన్ పెట్టుకొని దీనిలో ఒక స్పూన్ నెయ్యి వేసుకుందాం. బ్రెడ్ ముక్కలు వేపేసరికి కస్టర్డ్ కొంచెం చల్లారుతుందండి. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి, అప్పుడు పైన అలా మీగడలాగా పేరుకోకుండా ఉంటుంది. ఇలా కడుతూ ఉండాలి, అలా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు బ్రెడ్ ముక్కలు ఫ్రై చేసుకుందాం.
ఇలా పెట్టేసి బ్రెడ్ ముక్కలన్నీ ఫ్రై చేసుకోవాలి. నెయ్యి లేకపోతే నూనెలోనైనా ఫ్రై చేసుకోవచ్చు. అటు ఇటు రెండు వైపులా తిప్పుకుంటూ ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై చేసుకొని ఇవన్నీ ఒక దానిలో వేసుకుందాం. మళ్ళీ ఇంకోసారి వేసుకుందాం. నెయ్యి వేసుకొని ఇలా అన్నిటిని ఫ్రై చేసుకోవాలి. అన్నీ ఫ్రై అయ్యాక చూపిస్తా. ఇలాగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో రావాలి. పక్కన దాన్ని మీగడ కట్టకుండా కలుపుకుంటా ఉండి వీటిని ఇలా స్పూన్తో నొక్కుకుంటా ఫ్రై చేసుకోవాలండి. బ్రెడ్ని స్పూన్తో నొక్కుంటా ఫ్రై చేసుకుందాం. బ్రెడ్ ముక్కలన్నీ ఇలా ఫ్రై చేసుకోవాలి, కొంచెం ఎర్ర కలర్లో వచ్చేలాగా, మాడిపోకుండా. ఇదేమో కస్టర్డ్ కొంచెం గోరువెచ్చగా ఉండాలండి, వేడి వేడికి పోయకూడదు. వేడి వేడికి పోతే బ్రెడ్ ముక్కలు మెల్ట్ అయిపోతే. అది గోరువెచ్చగా అయ్యేలోపు ఒక బాదామను కొంచెం ఇది జీడిపప్పు కొంచెం సన్నగా కట్ చేసుకున్నాం పైన వేసుకోవడానికి. ఇంకొంచెం ఎక్కువ ఉండొచ్చు, కానీ నా దగ్గర కొన్ని ఉన్నాయి, అందుకే వీటిని సన్నగా కట్ చేసాం. ఇప్పుడు బాదమను జీడిపప్పుని ఇలా సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ కస్టర్డ్ ఇలా ఉండాలండి. మీకు కొంచెం తిక్కు అయితే కొంచెం వేడి చేసుకున్న పాలు కలుపుకోండి. ఇలా ఉండాలి. ఇప్పుడు గిన్నెలో వేసుకుందా. చూ చెప్పాను కదా ఇందాక, బ్రెడ్ ప్యాకెట్ వేరే కవర్లో పెట్టే పని లేకుండా ఇలా వెనక్కి మలిచి పెడితే ఇలా ఉంటుంది, వేరే కవర్లో పెట్టాల్సిన పనిలా. బాగుంది కదా. ఇప్పుడు గిన్నెలో వేసుకుందాం కస్టర్డ్ని. గిన్నెలో వేసుకుందాం. ఈ బ్రెడ్ ముక్కల్ని ఇలా గిన్నెలో పెట్టుకొని, నా దగ్గర ఈ ఒక్క గిన్నె ఉందండి, అందుకే ఇందులో పెట్టుకున్నా. మీరు ఏ గిన్నెలోనైనా పెట్టుకోవచ్చు. ఇప్పుడు కస్టర్డ్ ఉంది కదా, దీనిపైన పోసుకుందాం. అలాగే మళ్ళా ఇంకోసారి పెట్టుకొని ఇలా కస్టర్డ్ అంతా సరిపోయేలాగా ఇలా పెట్టుకొని ఇలా పోసుకుందాం. అంతా పోసాక చూపిస్తా. ఈ స్వీట్ని ఇలాగైనా తినేయచ్చు, లేదా ఫ్రిడ్జ్లో పెట్టైనా తినేయచ్చు. ఎండాకాలంలో అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినండి. వేసుకొని గిన్నెలో ఇవి ఉన్నాయి కదా బాదమను ఇది జీడిపప్పు, దీన్ని పలుకుల్ని ఇలా వేసుకొని ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే చాలా బాగుంటుందండి. ఇలా ఇట్లని వేసుకుంటే దీని మీద ఇది తినేటప్పుడు ఈ పలుకులు తగులుతాయి, అప్పుడు చాలా మంచి. అంతేనండి, బ్రెడ్ కస్టర్డ్ రెడీ. ఇవాళకి ఈ వీడియో ఇంతేనండి. నా వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి.